శ్రీ వరలక్ష్మి వ్రతకథా ప్రారంభ. ఒకానొక సమయమున నైమిషారణ్యమున సూతుల వారు కూర్చుని ఉండగా శౌనకాది మునులందరితో కూడా చూసి ఈ విధముగా అన్నారట. ఓ మునివర్యులారా, భూలోకంలో స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలిగేటటువంటి వ్రతాలలోనే రాజసమైనటువంటి వ్రతరాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలిపి ఉన్నాడు. దానిని మీకు నేను తెలియచేస్తాను. ఒకానొకప్పుడు కైలాస పర్వతమున వజ్రవైఢూర్యాది మణిగణ ఖచ్చితములైనటువంటి సింహాసనం నందు పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, ఓ దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతము ఆచరించినా సర్వ సౌభాగ్యమును పుత్రపౌత్రాదులు కలిగి సుఖంబుగా ఉంటారో అట్టి వ్రతాన్ని నాకు తెలియజేయండి అని అడిగిందట పార్వతీదేవి. అంతటా పరమేశ్వరుడు స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలుగజేసేటటువంటి వరలక్ష్మీ వ్రతంబు అనేటటువంటి ఒక వ్రతంబు ఉన్నది. ఆ వ్రతంబును శ్రావణమాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారము నాడు చేయాలి అని పార్వతీదేవితో చెప్పాడట. అయితే పార్వతీదేవి ఈ విధముగా అన్నది, ఓ లోకారాధ్య, నీవు చెప్పినటువంటి వరలక్ష్మీ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఆ వ్రతమునకు విధి విశేషాలు ఏమిటి, ఏ దేవతని పూజించాలి, పూర్వము ఎవరిచే ఈ వ్రతము ఆచరింపబడి ఉన్నది, ఇవన్నీ కూడా నాకు సవిస్తరముగా తెలియచేయండి అని ప్రార్థించినదిట. అంతటా పరమేశ్వరుడు పార్వతీదేవిని చూచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతాన్ని సవిస్తరంగా చెప్తాను విను. మగధ దేశంబున కుండినంబు అనేటటువంటి ఒక పట్టణము ఉన్నది. ఆ పట్టణము బంగారము ప్రాకారంబులతోడను బంగారు గోడలు కలిగినటువంటి ఇండ్లతోడను కూడి ఉండి ఆ పట్టణమునందు చారుమతి అనేటటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి తన యొక్క పెనిమిటి అనగా భర్తని దేవునితో సమానునిగా తలంచి ప్రతిరోజు కూడా ఉదయంబున మేల్కొని స్నానము చేసి పుష్పంబులచే పెనిమిటి అంటే భర్తని పూజ చేసి తరువాత అత్తమామలకు అనేక విధములైనటువంటి ఉపచారంబులను చేసి ఇంటి పనులను చేసుకొని గయ్యాలి కాక మితముగాను ప్రియముగాను భావిస్తూ మాట్లాడుతూ ఉండేది. మరి ఈ విధముగా ఉండగా మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు రాత్రియందు స్వప్నంబున ప్రసన్నయై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవినమ్మ, నీ యందు నాకు అనుగ్రహము కలిగి నేను ఈ విధంగా ప్రత్యక్షమైతిని. శ్రావణ మాసంలో శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరములు సిద్ధిస్తాయి, నేను ఇచ్చేస్తాను అని చెప్పగా చారుమతీదేవి స్వప్నంబులోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగేనని జనులు ధన్యులుగాను విద్వాంసులుగాను సకల సంపన్నులుగాను అవుతారు. నేను జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషములను నీ పాద దర్శంబు నాకు కలిగినని చెప్పిన మహాలక్ష్మీదేవి సంతోషమును చెంది చారుమతికి అనేక వరములు ఇచ్చి అంతర్ధానము అయిపోయిందిట. చారుమతి వెంటనే నిద్ర మేలుకొని ఇంటికి నాలుగు ప్రక్కలనా చూచి వరలక్ష్మీదేవిని కానక, ఓహో మనము కలగంటిమని ఈ స్వప్న వృత్తాంతమును తన యొక్క భర్తకి మామగారికి మొదలైన వాళ్ళందరితో చెప్పగా వారు ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది, శ్రావణమాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతంబు అవశ్యముగా చేయవలసిందని చెప్పారట. ఆ తదుపరి చారుమతియును స్వప్నంబు విన్నటువంటి స్త్రీలును శ్రావణమాసము ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ విధముగా ఇట్లుండగా వీరి భాగ్యోదయంబు వలన శ్రావణమాస పూర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారము రానే వచ్చింది. అంతటా చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజు అని ఉదయంబునే మేల్కొంచి స్నానము చేసి చిత్ర వస్త్రంబులను కట్టుకొని చారుమతీదేవి గృహంబున ఒక ప్రదేశమునందు గోమయంబుచే అలికి మండపాన్ని ఏర్పాటు చేసి అందు ఒక ఆసనంబు వేసి దానిపై క్రొత్త బియ్యాన్ని పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవములచే కలశాన్ని ఏర్పాటు చేసి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా మిక్కిలి భక్తియుక్తులై సాయంకాలంబు పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను ఈ శ్లోకంబుచే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలన్నీ చేసి తొమ్మిది సూత్రంబులు గల తోరంబును దక్షిణ హస్తమున కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్యభోజ్యంబులను నివేదన చేసి ప్రదక్షిణములు చేశారట. ఈ విధముగా ప్రదక్షిణములు చేయగానే అందరికీ కూడా కాళ్ల యందు గళ్ళు గళ్ళుమనేటటువంటి ఒక శబ్దము కలిగిందట. అంతటా తమ యొక్క కాళ్లను చూచుకొనగా గజ్జలు మొదలగు ఆభరణములు కలిగి ఉండగా చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవని పరమ ఆనందము చెంది మరి ఒక ప్రదక్షిణము చేయగా హస్తములందు ధగద్ధాయమానగా వెలిగేటటువంటి నవరత్న ఖచ్చితంబులైనటువంటి కంకరణములు మొదలగు సువర్ణ ఆభరణములు ఉండుట చూచారట. ఇంకా చెప్పలేక మూడవ ప్రదక్షిణము కావించిన వెంటనే ఆ స్త్రీలందరూ సర్వభూషణ అలంకృతులయ్యారు. చారుమతి మొదలగు ఆ స్త్రీలు గృహంబులకెల్లగా స్వర్ణమయంబులై రథ గజ తురగ వాహనంబులతోడ నిండిపోయాయట ఇళ్ళన్నీ కూడా. అంతటా ఆ స్త్రీలు ఓడ్కొని గృహంబులకి పోవుటకు వారి వారు ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లును ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలంబునకు వచ్చి నిండి ఉన్నాయట. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధపుష్పాక్షతలచే పూజించి పన్నెండు అంటే పన్నెండు కుడుములు వాయనం దానములిచ్చి దక్షిణ తాంబూలములు ఒసంగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వచనము పొంది వరలక్ష్మీదేవిని నివేదన చేసిన భక్ష్యాదులను బంధువులతో కూడా కూర్చుని భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉండెడి గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములను ఎక్కి తమ తమ ఇండ్లకి పోవచ్చు ఒకరితో ఒకరు అనుకున్నారట, ఓహో, చారుమతీదేవి భాగ్యము ఏమిచ్చింది కదా అని చెప్పుకుంటూ ఉన్నారట. వరలక్ష్మీదేవి తనంతట తనే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమైంది. ఆ చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచూ తమ తమ ఇండ్లకి పో వెళ్ళిపోయారట. ఆ తరువాత చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరము ఈ వ్రతాన్ని చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనంబులతో కూడుకొని చక్కగా ప్రశాంతంగా సుఖముగా ఉన్నారు. కావున ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైనటువంటి వ్రతాన్ని బ్రాహ్మణాది నాలుగు జాతుల వారు ఎవరైనా చేయవచ్చు. అట్లు చేసిన ఎడల సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా ఉంటారు. ఈ కథను వినేవారందరికీ కూడా, చదివేవారందరికీ కూడా వరలక్ష్మీ ప్రసాదము వలన వారు అనుకున్న సమస్త కార్యములు సిద్ధిస్తాయి అని ఈ విధముగా పార్వతీదేవితో ఆ పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రత కథ ఏ విధంగా ఆచరించాలో తెలుపబడి ఉన్నది.
ఈ విధంగా ఆ సూత మహాముని మహామునులైనటువంటి శౌనకాది మునులందరికీ కూడా చక్కగా శ్రీ వరలక్ష్మి వ్రత కథని చక్కగా తెలిపి ఉన్నారు. అమ్మ, వ్రత కథ విన్నారు కాబట్టి చేతిలో ఉన్నటువంటి అక్షతలు చక్కగా కొన్ని అమ్మవారి దగ్గర వేసి కొన్ని మీ శిరస్సున వేసుకోండి.